కొంచెం ఇప్పుడు వెయిట్ గురించి చెప్పారు. అంటే పర్టికులర్గా 11 కిలోస్ వరకు పెరగాలి, then okay. కొంతమంది చెప్తుంటారు మీరు ఇంతకు మించి పెరిగిపోయారు, ఫుడ్ కంట్రోల్ చేసేసేయండి అని. అది కరెక్టా అసలు? అంటే ఫుడ్డే కంట్రోల్ చేయాలా? అంటే ఎలా ఉంటుంది? ఎందుకు అట్లా అవుతుంటుంది అసలు?
మామూలుగా ఎట్లుంటుంది అనంటే టోటల్‌గా 10 to 11 kgs పెరగచ్చు జెన్యూన్‌గా. అది కూడా సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్‌లో బాగా పెరుగుతారు. ఫస్ట్ ట్రైమిస్టర్‌లో యాక్చువల్‌గా తగ్గుతారు. Because of vomitings అవి. ఎందుకంటే అది చిన్న ఒక ఫ్లెష్. సో, అప్పుడు వెయిట్ ఏమి ఉండరు. ఫస్ట్ తగ్గి తర్వాత పెరగడం స్టార్ట్ చేస్తారు. సో, అరౌండ్ 11 కేజెస్ పెరగడం ఓకే.
ఓకే.
కొంతమంది ఏంటంటే సడెన్‌గా వెయిట్ పెరిగిపోతారు. అంటే వారానికి ఒక కేజీ, వారానికి ఒక కేజీ. వాళ్ళలో ఏదో డిఫెక్ట్. బీపీ ఉంటే అలా పెరుగుతారు.
ఓకే. ఓకే.
సో, వాళ్ళకి ముందే చెప్తాం. BP chances, sudden weight gain. అంటే వాటర్ లాగ్ అయిపోతూ ఉంటుంది. ఫ్యాట్ వల్ల పెరగరు వాళ్ళు. ఒంట్లో అంతా వాటర్ అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. సో, వాళ్ళల్లో ఫుడ్ కంట్రోల్ చెప్పం. ఫస్ట్ దాన్ని డయాగ్నోస్ చేస్తాం.
ఓకే.
ఎందుకు ఈవిడ సడెన్‌గా పెరగడం స్టార్ట్ అయింది? అంటే బీపీ ఏమన్నానా? లేదు ఫ్యాట్ ఎక్కువైపోతుందా? దేనివల్ల అనేది ఫస్ట్ చెక్ చేసుకుంటాం. వాటర్ లెవెల్స్ ఎందుకు ఎక్కువైపోతున్నాయి ఒంట్లో? అవి చెక్ చేసుకొని దానికి ట్రీట్మెంట్ ఇస్తాం గానీ ఫుడ్ మనం. ఫుడ్ తగ్గిస్తే ఎట్లా? బేబీ గ్రోత్ ఉండదు. బట్ ఆ!
ఫస్ట్ దాని మీదకే వెళ్ళిపోతుంది ఇంట్లో కూడా. అమ్మ ఎక్కువైపోతున్నా, డాక్టర్ చెప్పింది ఫుడ్ తగ్గించేసేయ్.
ఆ! ఫుడ్ తగ్గించు అంటారు. కానీ ఫుడ్ తగ్గియడం కాదు. ఫుడ్ చేంజ్ చేసుకోమంటాం. అంటే రైస్ తగ్గించడము, ఫ్యాటీ, ఆయిల్స్ అవి తగ్గించేసేసి ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోమంటాం.
ఓకే. ఓకే.
ప్రతి ప్రెగ్నెన్సీలో అందరికి అదే చెప్తాం. కానీ కొంతమంది బాగా తినేస్తూ ఉంటారు. ఆకలేస్తూ ఉంటుంది. సో, స్వీట్స్ అని, అన్నం అని ఏ టైంలో అంటే అవి క్రేవింగ్ కదా!
క్రేవింగ్స్ అవుతూ ఉంటాయని చెప్తే.
తినేస్తూ ఉంటారు. సో, వాళ్ళకి ఏం చెప్తాము అంటే I can understand your problem. But మీరు ఇట్లా తినడం వల్ల ఈ ప్రాబ్లమ్ వస్తుంది. అంటే మీరు ఒబేసిటీ వచ్చేసారనుకోండి, ఒకటి డెలివరీలో కాంప్లికేషన్స్ ఒకటి వస్తాయి. రెండోది డెలివరీ అయిన తర్వాత మీరు తగ్గలేరు. చాలా కష్టం ఆ Delivery fat.
చాలా.
So, మనం ఏం చెప్తాము అనంటే ఫస్ట్ నుంచే నేనేం చెప్తాను, కొంచెం డైట్ ఫస్ట్ నుంచే ప్రెగ్నెంట్ ఒక 3 మంత్స్ వదిలేస్తాను. 3 మంత్స్ మీ ఇష్టం. ఎందుకంటే అప్పుడు ఎలాగో తినలేరు. ఫోర్త్ మంత్ నుంచి నా కౌన్సిలింగ్ ఎలా ఉంటుందంటే go with fibre diet, go with protein diet, go with liquid diet.
okay.
అంటే మీరు తినేటప్పుడు చూసుకోండి. న్యూట్రిషియస్ ఫుడ్డే తినండి. మనకు తెలుసు న్యూట్రిషియస్ ఫుడ్, కానీ మనకు అది ఎక్కదు.
<chuckles> నాకది తినాలనిపించట్లేదు.
మనకంతా కూడా తిన ఆ!
నాకు వామిటింగ్ వస్తుంది. <laughs> ఆ స్మెల్ చూస్తే నాకు వామిటింగ్ వస్తుంది.
నా వామిటింగ్ వస్తుంది అని చెప్పి క్రేవింగ్స్‌లో ఏముంటాయో వాటిల్ని ఎక్కువ కాన్సంట్రేట్ చేస్తారు. కాదు, వద్దు, టేక్ ఏ బ్రేక్.
ఓకే.
ఇక్కడ మనకు కావాల్సింది హెల్తీ డైట్. అందుకని హెల్తీ మదర్, హెల్తీ బేబీ కావాలి అని అంటే తప్పదు, భరించాలి కొన్ని. Frequent meal, short meal అంటాం. అంటే 3 పూట్లే తినడం కాదు ఇక్కడ.
ఓకే. కొంచెం కొంచెం portions.
6 hours, 6 4 6 to 8 times తినమంటాం. చిన్న చిన్నవి. అంటే మిక్స్ ఫ్రూట్స్ తినండి, వెజిటబుల్స్ తినండి. అంటే కీరా, క్యారెట్ అంటే ఇట్లాంటివి సలాడ్స్.
ఓకే.
సలాడ్స్ చేసుకొని తినండి. మంచిగా ఫ్రూట్స్ చేసుకొని తింటూ ఉండండి. లేదు అనంటే నట్స్ తినండి. లేదు అంటే లిక్విడ్ డైట్ అంటే మజ్జిగ, పాలు, ఇట్లా ఫ్రూట్స్ జ్యూసెస్ అట్లాంటివి ఎక్కువ తీసుకోండి. ఆకలేస్తే అంటే స్నాక్ టైప్‌లో తీసుకోవాలనుకోండి, అవి హెల్తీ స్నాక్ ఉండాలి. అంటే మొలకెత్తిన గింజలను, లేదు పాప్‌కార్న్.
అంటే లో కెలరీ డైట్ని, High protein డైట్ని కన్జ్యూమ్ చేసుకోవాలి డైట్లో.
Calorie diet.
సో Food తగ్గించమనడం అంటే అసలు ఆపేయమని కారణం కాదు.
Okay.
వెయిట్ పెరిగిపోతున్నప్పుడు concentrate on what type of food you are taking. ఏ రకమైన ఫుడ్ మీరు తీసుకుంటున్నారు అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
అండ్.